ప్రపంచంలోనే టాప్ 10 సంతోషకర జీవనశైలి గల దేశాల్లో స్వీడన్ కూడా ఒకటి. హ్యాపీ కంట్రీగా పేరుగాంచిన స్వీడన్లో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఒక పాఠశాలలో కాల్పుల ఘటన కలకలం రేపింది. ఈ కాల్పుల్లో 10 మంది చనిపోయినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటన ఒరెబ్రోలోని రిస్బెర్గ్స్కా క్యాంపస్లో చోటు చేసుకుంది. కాల్పులకు తెగించిన వ్యక్తి కూడా చనిపోయిన వారిలో ఉన్నట్టు పోలీసులు భావిస్తున్నారు. అయితే అమెరికాలో జరిగినట్టుగా స్వీడన్లో కాల్పుల ఘటనలు జరగవు. ఇక్కడి ప్రజలు చాలా ప్రశాంతంగా ఉంటారు. స్థానికంగా ఉండే కొలనులో ఎవరైనా ఒక బాతును దొంగిలిస్తే ఆ వార్తను 6 నెలల పాటు చెప్పుకునేంత ప్రశాంతమైన దేశం స్వీడన్. స్వీడన్ రాజధాని స్టాక్హామ్కు పడమరన 200 కిలోమీటర్ల దూరంలో ఒరెబ్రో నగరం ఉంది. భారత కాలమానం ప్రకారం ఫిబ్రవరి 4వ తేదీ సాయంత్రం 5 గంటలకు ఈ దుర్ఘటన చోటు చేసుకున్నట్టుగా పోలీసులు చెబుతున్నారు. స్వీడన్లో వయోజనులు చదువుకునే స్కూల్ను కోమ్వక్స్గా పిలుస్తారు. ప్రాథమిక విద్య, ఆపై ఉన్నత విద్య కోసం వయోజనులు ఈ పాఠశాలకు వస్తారు. ఈ పాఠశాలలతో పాటుగా మామూలు స్కూలు కూడా ఈ క్యాంపస్లోనే ఉంది. అయితే కాల్పులతో కొందరు క్లాస్ రూమ్ వదిలి పరుగులు తీయగా మరికొందరు లోపలే ఉండిపోయారని పోలీసులు తెలిపారు. 15 మంది విద్యార్థులను తీసుకుని క్లాస్ నుంచి హాల్లోకి పరుగులు తీసినట్టు ఒక టీచర్ తెలిపారు. కాల్పుల్లో గాయాల పాలైన వారిని బయటకు తీసుకురావటం చూశామన్నారు. అప్పుడే కాల్పుల తీవ్రత అర్థమైందని చెప్పారు. మొదట కొన్ని రౌండ్ల కాల్పులు వినిపించాయని, కాసేపయ్యాక మరిన్ని కాల్పులు వినిపించాయని అన్నారు. కాల్పుల నేపథ్యంలో ఆ పరిసర ప్రాంతాల్లోని 6 పాఠశాలలు, రెస్టారెంట్లను పోలీసులు మూసివేశారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని, బయటకు రావద్దని హెచ్చరించారు. కాల్పులకు భయపడి విద్యార్థులు డెస్క్ల క్రింద దాక్కున్నట్టుగా ప్రజలు పరుగులు తీస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ కాల్పుల్లో 10 మంది చనిపోయారని పోలీసులు చెబుతున్నారు. కానీ ఖచ్చితమైన సమాచారాన్ని మాత్రం నిర్ధారించలేకపోతున్నారు. స్కూల్ బిల్డింగ్లోనే విద్యార్థులు మృతి చెందారని, కాల్పులకు పాల్పడిన వ్యక్తి కూడా చనిపోయాడని పోలీసులు భావిస్తున్నారు. అయితే కాల్పుల్లో ఎంతమంది గాయపడ్డారనే దానిపై స్పష్టత రాలేదని ఆ దేశ న్యాయశాఖ మంత్రి ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలిపారు. అయితే స్థానిక మీడియా మాత్రం మృతుల సంఖ్య ఎక్కువే అని తెలిపింది. ప్రపంచం మొత్తంలో సంతోషకరమైన 10 దేశాల్లో Finland, Denmark, Ireland, Sweden, Netherland మరికొన్ని దేశాలున్నాయి. ఫిన్లాండ్ వరుసగా 7 పర్యాయాలు హ్యాపీ కంట్రీగా నిలబడింది. ఆ తరువాతి స్థానాలు డెన్మార్క్, ఐర్లాండ్, స్వీడన్లు ఆక్రమించాయి. ఈ గణాంకాలను 2024లో వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ ప్రచురించింది.